హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను తలకాయ కూర చూపించబోతున్నానండి. మా వారు తీసుకొచ్చారు. నా ఛానల్లో ఇప్పటిదాకా ఏ అప్లోడ్ చేయలేదు. కర్రీ అయితే చాలా బాగుంది. నేనైతే తినను, దానిలో ఉన్న షేర్వా మాత్రమే తింటాను, అంటే చారు మాత్రమే తింటాను. నాకైతే ఈ ముక్కలు ఇష్టం ఉండదు, వారి కోసం చేశాను. ఇంకా చక్క భలే కుదిరింది కర్రీ అయితే, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. అంటే నేను తిన్న గుజ్జుతోనే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇదిగోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి కర్రీలో ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఉల్లిపాయలు, తలకాయ కూర, ఇది మటన్ బ్రెయిన్ ఉంటుంది కదా అదనమాట. బ్రెయిన్ విడిగా చేశాను, ఇది పక్కకు తీసేసుకొని. ఇంకా తలకాయ కర్రీ, దానిలో లెగ్ పీసెస్ కూడా ఉంటాయి కదా, అవి పక్కకు తీసుకున్నాను. ఇది తలకాయ మాత్రమే. దానికి కావాల్సిన ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి. ఎప్పుడైనా తలకాయ మాంసం చేయాలంటే హాట్ వాటర్తో వాష్ చేయాలండి, అప్పుడు దానిలో ఉన్న పురుగులు ఏమన్నా ఉన్నా పోతాయి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఈసారి పొడవుగానే కట్ చేసుకున్నాను. టొమాటో ఇంకా పచ్చిమిర్చి కూడా పొడవుగానే చేసుకున్నాను. చూపిస్తున్న విధంగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానిలోకి ముందుగా పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా చెయ్యండి, టేస్ట్ అద్దిరిపోతుంది నిజంగా. ఇదిగోండి కొబ్బరి, ఎండు కొబ్బరి పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా సరిపోతుంది. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియంలోకి మార్చుకోండి, హైలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మసాలాస్ ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. జీలకర్ర వన్ స్పూన్ అంతా, ఈ చిన్న స్పూన్తో వన్ స్పూను, ఇంకా కొద్దిగా వేసాను చిటికెడు వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాము. దానిలో అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నువ్వులు, గసగసాలు వేయాలి. ఇదిగోండి జీలకర్ర కలర్ మారింది కనిపిస్తుందా, కొబ్బరి కూడా కలర్ మారింది. నువ్వులు ముందే వేస్తే నల్లగా అయిపోతాయి, ఇంకా ఎక్కువగా ఫ్రై అవుతాయని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అంత నువ్వులు, గసగసాలు కూడా వన్ స్పూన్ అంత కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా గసగసాల టేస్ట్ చాలా బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్లో, మీరు ట్రై చేస్తూ ఉండండి. ఫ్రై అయిపోయాయి. అవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. మిక్సీలో ప పౌడర్లా పట్టేసుకుందాము. దానిలో ఇప్పుడు ధనియాలు, గరం మసాలా కలిపి పౌడర్ చేసుకున్న పౌడరు వన్ స్పూన్ అంతా, అది కూడా కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా వేయని అవసరం లేదు. వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. దానిలో ఒక గర్భమంత వెల్లుల్లిని డైరెక్ట్గానే విడివిడిగా పాయలు తీసి వేసుకుంటున్నాను. అది కూడా వేసి చక్కగా ఇలా పట్టుకుంటే ముద్దలా అవుతుంది. వెల్లుల్లి వేసాం కాబట్టి మసాలా పక్కన పెట్టేసుకొని ఇంకా మన మెయిన్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేశాను. ఆయిల్ ఒక ఈ కర్రీకి మాత్రం ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. నేనైతే సెవెన్ స్పూన్స్ అంత వేసాను. వేసేసుకొని ఇంకా చక్కగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన వెంటనే ఉల్లిపాయలు వేసేసుకుందాం. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త కలర్ మారిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎప్పుడైనా సరే ఫ్రెష్గా పట్టుకోండి. టేస్టు, ఫ్లేవరు, టెక్స్చరు అన్నీ బాగుంటాయి. నేను చెప్తున్నాను కదా, అల్లం పేస్ట్ ఎప్పటికప్పుడు పట్టుకోండి. ఏ కర్రీలో అయినా టేస్ట్ అద్దిరిపోతుంది. ట్రై చేయండి, ఫాలో అవ్వండి, మీకు బాగా నచ్చుతుంది. కరివేపాకు రెండు రెమ్మలు వేసేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ కాస్త కలర్ మారాయి కదా, నేను చూపిస్తాను చూడండి. అదిగోండి, చక్కగా కలర్ మారాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. టొమాటో పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఈ కర్రీస్ ఎప్పుడైనా కుక్కర్లో వేసుకుంటే బాగా కుక్ అవుతాయి అన్నమాట. డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే టైం పడుతుంది, ఇంకా కుక్ అవుతాయి కానీ చాలా టైం తీసుకుంటుంది. కుక్కర్లో వేసామంటే ఈజీ ప్రాసెస్లో త్వరగా అయిపోతుంది, త్వరగా కుక్ అవుతుంది. వన్ స్పూన్ అంత అల్లం పేస్ట్ చూపిస్తున్నాను కదా, వన్ స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చి వాసన పోతే సరిపోతుంది. లైట్గా పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకోండి. డీప్గా ఎప్పుడు ఫ్రై చేయొద్దు అల్లం పేస్ట్ వేసాక. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మన క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మటన్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఇంకా దానిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా క్లియర్గా చూపిస్తాను. నేను చేసిన విధంగా ఎలా చేశానో అలానే చేసుకోండి. సు తలకాయ కర్రీ ఇష్టపడే వాళ్ళకి యమ్మీ టేస్ట్ వస్తుంది. పసుపు ఒక వన్ స్పూన్ అంత పసుపు వేసేసాను, కరెక్ట్గా ఉంటుంది. వేసేసుకొని ఉప్పు తగినంత మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను వన్ స్పూన్ అంత వేసాను, పెద్ద స్పూన్తోనే వేసేసుకొని ఇంకా దాంట్లో కారం వేసుకుందాము. కారం కూడా ఒక టూ స్పూన్స్ అంత వేసుకుందాము. ఇది మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అప్పుడు ముక్కకి ఉప్పు పట్టేలాగా కలుస్తుందన్నమాట. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా చక్కగా మిక్స్ అవుతుంది దీనిలో.
ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటో మీకు తెలిసిందే కదా, కారం వేసేసుకుందాం. కుక్కర్లో పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి పెట్టుకుంటే అప్పుడు మన కర్రీకి మసాలాస్ పడతాయి. ఇంకా చూపిస్తాను. ఎంతమందికి తలకాయ కర్రీ ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నాకైతే అంతగా నచ్చదు. నేనైతే వేట కాళ్ళు తింటాను, తలకాయ తినను. కారం ఒక టూ స్పూన్స్ వేసాను, ఎక్కువగా వేయలేదు. మీ స్పైసీని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఈ కారంలో నేను మసాలా కలపలేదు, అందుకే టూ స్పూన్స్ వేసాను. మళ్ళీ ఘాట్ అయిపోతుంది ఎక్కువగా వేస్తే. మీకు సరిపడా అంత వేసుకోండి మీ కారంని బట్టి చూసి. దానిలో ఇప్పుడు వాటర్ మాత్రం ఎక్కువగానే ఉండాలండి ఈ కర్రీలో. రెండు లోటాలంత వాటర్ వేస్తున్నాను, చూపిస్తాను. ఎందుకంటే ముక్క ఉడకాలి, ప్లస్ ఇది కాస్త చారు చారుగానే ఉండాలి. మరీ అంత గ్రేవీ కాదు, మరీ అంత గిగుర్లా కాదు, కాస్త గ్రేవీ ఎక్కువగానే ఉంటే అప్పుడు టేస్ట్ యమ్మీగా ఉంటుంది. రొట్టెల్లో చాలామంది సజ్జ రొట్టెల్లో, సంగట్లో, జొన్న రొట్టె జొన్న రొట్టె వాటిల్లో తింటారు. వారు కూడా సజ్జ రొట్టెలో ఎంజాయ్ చేశారనమాట. మా అత్తమ్మ వాళ్ళు, మా వారు అందరూ సజ్జ రొట్టెలో తిన్నారు. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా రెండు లోటాల వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ విజిల్స్ టెన్ విజిల్స్ ఖచ్చితంగా కుక్ చేసుకోవాలి. టెన్ విజిల్స్కి ఇప్పుడు టెక్స్చర్ చూపిస్తాను మీకు. టెన్ విజిల్స్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, చ మనం పోసిన వాటరు వన్ అండ్ హాఫ్ లోటా వెళ్ళిపోయింది, ఇంకా హాఫ్ లోటా మాత్రమే ఉంది, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు దీనిలో మూత తీసాక దీనిలో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఉప్పు కారాలు ఈ టైంలో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోదు అనిపిస్తే వేసేసుకోండి. మనం పట్టుకున్న పౌడర్ని ఈ టైంలో వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని, ఇంకా వాటర్ అవసరం లేదు, ఇంకా ఉప్పు కారాలు మాత్రం చెక్ చేసుకొని వేసేసుకోండి సరిపోకపోతే. మళ్ళీ మూత పెట్టి ఒక్క త్రీ విజిల్స్ ఉంచుకోండి. ఈ మసాలా అంతా కర్రీకి పడుతుంది, ఇంకా చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. మసాలా ముందే వేసామంటే అడుగు పట్టేసి కర్రీ ఉడకకుండా అయిపోతుంది. నేనైతే ఇలానే వేస్తాను, మీరు ఎలా వేస్తారో మీ ఇష్టం అండి. ఎలా వేస్తారో కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ త్రీ విజిల్స్కి మన కర్రీ అయితే సూపర్ టెక్స్చర్తో రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా మూత తీసుకొని చక్కగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి సంగటితో అయినా తినచ్చు, వేడి వేడి రైస్తో అయినా తినచ్చు, రొట్టెతో అయినా దేనితో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది.
టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. లిడ్ వాచర్ అలానే ఉంచి మూత పెట్టుకుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడికే ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends.